Hi, welcome to Suvarna Media. నేను మీ హేమంత్ మాట్లాడుతున్నాను. సో ఈరోజు నెల్లూరు రూరల్లో పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, పబ్లిక్ ఏమనుకుంటున్నారు, అసలు ఎవరికి ఓటేయబోతున్నారు, వాళ్ళ పవిత్రమైన ఓటును ఏ పార్టీకి వేసి వాళ్ళు గెలిపించాలనుకుంటున్నారు, ప్రజలను అడిగి తెలుసుకుందాం రండి. ఓకే, ఎవరికి వేస్తావు?
జగన్కే వేస్తా.
జగన్కి వేస్తావా? ఓకే, నీ ఓటు ఎక్కడ ఉంది?
నా ఓటు మా ఊర్లో ఉంది.
మీ ఊర్లో ఉంది. ఎవరికి వేస్తావు ఓటు?
ఆ టైం ఇస్తే ఎట్టుకొస్తే వాళ్ళకి.
ఈ టైం వచ్చేసింది కదా, చెప్పు ఎవరికి వేస్తావు?
జగన్.
జగన్కి వేస్తావా? Very good, very good. ఇంకా ఓ అదో ఏమన్నాడు అన్నన్నాడు అదో చెప్పు, ఎవరికి వేస్తావు?
జగన్కి వేస్తా.
జగన్కి వేస్తావా? ఓకే, నువ్వు జగన్కి వేస్తావా?
జగన్కి వేస్తా.
చెప్పండి, ఎవరికి వేస్తారు ఓటు రాబోయే ఎన్నికల్లో?
మీరు చెప్పండి సార్.
నేనేం చెప్పేది, మీరు చెప్పాలా? నీ నీ పల్స్ నువ్వు ఎవరికి వేస్తున్నావో తెలుసుకోవడానికి.
మీరు మీరు చెప్తే ఎవరికి వేస్తున్నాను?
tdp కి వేస్తున్నావా, జగన్కి వేస్తున్నావా, ఎవరికి వేస్తున్నావు?
జగన్కి ఎప్పుడు వేయలేదు, కాకపోతే చెప్పాలా? చంద్రబాబు నాయుడుకి వేయాలనుకుంటున్నాను, వేయాలనుకుంటున్నా, నా మనసులో ఉంది.
చంద్రబాబు నాయుడుకి వేస్తావా ఈసారి? ఓకే సరే, మీ కుటుంబం అంతా ఈసారి tdp కి
అంతే. నువ్వు నేను పెద్ద మనిషి, నేను ఎట్ చెప్తే నేను నాకు ఇంట్లో వాళ్ళ
గుద్దేయాల, గుద్దేయాలి ఈసారి tdp కి.
వేయాలి సార్.
ఓకే,
మళ్ళీ ఆవర బతకాలంటే ఆయన రావాలా.
లేబర్ బతకాలంటే చంద్రబాబు నాయుడు రావాల్సిందే, బాబు రావాల్సిందే, జాబ్ రావాలంటే బాబు రావాలన్నట్టుగా
అంతే. జాబుల గురించి మాది కనుకనే మాకు పనులు దొరుకుతాయి, అది ముడికి నమ్ముతా నేను.
పనులు. ఓకే, చెప్పండి, రాబోయే ఎన్నికల్లో ఎవరికి వేస్తున్నావు ఓటు?
నేను జగన్కే.
జగన్కి వేస్తున్నావా? ఏమి
అంతే, మేము జగన్ మనిషిని.
అంత కుటుంబం అంతానా? ఎవరికి వేస్తున్నావు ఓటు?
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్. ఉందా అసలు నీకు ఓటు?
ఉంది.
ఉందే. ఓకే, పవన్ కళ్యాణ్ వేస్తున్నావా? చెప్పండి, ఎవరికి వేస్తున్నావు ఓటు?
జగన్కే.
జగన్కేనా? ఏమి
ఏ అన్నీ చేసిండు, మాకు అమ్మఒడి అన్నీ ఇచ్చిండు, జగన్కి వేసేది.
మీ పిల్లకాయలకు కూడా. అందువల్ల ఈసారి మళ్ళా జగన్కే.
జగన్కే.
అన్నా చెప్పు, రాబోయే ఎన్నికలు ఎవరికి వేస్తున్నావు ఓటు?
ఆ బూత్ కాడికి పోయినప్పుడు నాకు ఎవరు బుద్ధి పుడితే వాళ్ళకి వేసేస్తా.
ఇప్పుడు ఇప్పుడు ఏ ఇప్పుడు ఏమనుకుంటున్నావు చెప్పు. అదే
నేను పక్కాగా తెలుగుదేశమే
tdp కి వేస్తావు ఈసారి వేయాలనుకుంటున్నావు.
అనుకునే కదా సార్. ఫస్ట్ రామారావు గారు నిలిచినప్పటి నుంచి నేను ఆయనకే వేస్తుండేది. ఉన్నా నిజం చెప్తున్నా, మీరు ఏమని అనుకోండి.
నేనేం అనుకునేది ఏం లేదు, మీరు జనాలు ఎవరిని సీఎం చేయాలనుకుంటున్నామని
తెలుగుటామే.
అంతేనా? సార్, రాబోయే ఎన్నికల్లో ఎవరికి వేయాలనుకుంటున్నారు, ఎవరిని సీఎం చేయాలనుకుంటున్నారు?
జగనే కదా.
జగన్ని సీఎం చేయాలనుకుంటున్నారా ఈసారి?
మాకు కరోనా అప్పుడు కూడా మాకు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు అయితే ఆయన రూపాయి లేకుండా మేము బయటకు వచ్చేసాం. అందుకని హౌసింగ్ ఇళ్ళు కానీ అవి కానీ చేస్తున్నాడు కాబట్టి అతనికి వేయడమే ఆలోచన చేయడం మంచిది. లేదా ఆయన లేకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయని అది ఖచ్చితమైన సమాచారం. అది అందులో డౌటే లేదు మీకు. ఈ పెన్షన్లు కానీ ఇవి కానీ ఇస్తున్నాడు కదా, రైతు భరోసాలు అన్నీ ఇస్తున్నాడు కదా, దాంట్లో ఇబ్బంది ఏముంది ఆయన వేసినందువల్ల?
ఇప్పుడు ఎమ్మెల్యేని చూసి కాదు, జగన్ చూసి వేయాలి ఓటు. ఆయన చేస్తున్నాడు, పరిపాలన బాగుంది, అడ్మినిస్ట్రేషన్ ఉంది. కాకుండా ఒకసారిగా ప్రత్యేక స్టేట్ వచ్చింది కాబట్టి మనకి ఆదాయాలు తక్కువ కాబట్టి అప్పులు చేయాల్సిన అవసరం వచ్చింది. అప్పులు చేసిన ఆయన ఏం తినింది లేదు. ఇదంతా వాస్తవంగా ప్రజలకు ఖర్చు పెట్టిందే. ఇప్పుడు హౌసింగ్ కానీ ఇవన్నీ చేస్తున్నాడు కదా. కాకుండా నెక్స్ట్ గవర్నమెంట్లో అన్ని క్లియర్, రేపు గవర్నమెంట్ రాగానే అన్నీ క్లియర్ అయిపోతాయి, ఏం ఏం ఆగవు కదా. వాస్తవమైన విషయం అది. అది ప్రజలు ఆలోచించుకొని వేస్తే మంచిది. ఏదో పథకాలు అయిపోయి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏమేమో చెప్పాడు ఇస్తానని, ఏవి చేయలేదు కదా. ఈయన అన్నీ చేయగలిగాడు, చేశాడు కూడా, అందులో ఏం డౌట్ లేదు. మా నా ఉద్దేశం అది. హౌసింగ్ ఇల్లు కానీ సచివాలయాలు కానీ అన్నీ చేశాడు. కొంచెం మిస్టేక్, కొంచెం ప్రజలకి చెరువులో లేకపోవడం వల్ల కొన్ని పొరపాట్లు జరుగుతాయి, అది తెలుసుకొని ఈసారి జాగ్రత్త పడతాడు. అంతవరకు మాత్రం వాస్తవమైన విషయం ఇది.
రాబోయే ఎన్నికలు ఎవరిని సీఎం చేయాలనుకుంటున్నారు?
మేము tdp చేస్తామండి, tdp చేస్తాం.
tdp కేసి ఈసారి చంద్రబాబు నాయుడిని మళ్ళా
మళ్ళీ ముఖ్యమంత్రిగా సీఎం చేసుకుంటాం చేసుకుంటాం. చాలా మంది మనసులో అదే మాట ఉంది, చేసుకుంటాం, తప్పకుండా చేసుకుంటాం.
ఖచ్చితంగా బాబే వస్తారు, ఎవరిని సీఎం చేస్తారు?
బాబు రావాలి.
మనం ఎవరికంటే వాళ్ళకి వేసేదేనా, ఎవరిని ఎవరు పార్టీ వాళ్ళు ఉండరు.
ఎవరికి వేయాలనుకుంటున్నావు?
నేను చంద్రబాబు నాయుడుకి వేయాలను.
చంద్రబాబు నాయుడు వేస్తావు. అది అట్లా చెప్పేసి మనము మన మనసులో మాట చెప్పేయాలి. ఎవరికి వేస్తావు?
జనసేన.
జనసేనకి వేస్తావా? పవన్ కళ్యాణ్. ఓకే.
tdp.
tdp కి వేస్తారా? ఈసారి చంద్రబాబు నాయుడిని మళ్ళా ఈసారి సీఎం చేస్తారు?
చేయాలి, చెప్పకుండా చేయాలి.
తప్పకుండా ఈసారి tdp కి వేస్తున్నావా?
అందువల్ల కాదు కానీ జగన్ ఏం చేశాడని ఎందుకని కదా. ఇలా కూలి పనికి అడక్కు తింటా ఎక్కడికి వచ్చాడు, ఇసుక అమ్మేశాడు అన్ని, అవునా కదా?
ఈసారి మాత్రం నువ్వు tdp కి వేస్తావు.
tdp పక్క.
ఓటు ఎవరికి వేస్తున్నావు అన్న ఈసారి? ఓటు ఎవరికి వేసి ఎవరిని సీఎం చేస్తున్నావు?
జగన్ అన్న.
జగన్. ఈసారి జగన్ కేసి జగన్ మళ్ళా సీఎం చేస్తున్నావు, ఎందుకు?
ఆయన ఇచ్చిన పథకాలను బట్టి, సంక్షేమం బట్టి.
చంద్రబాబు నాయుడుకి పక్కా.
ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తున్నావు?
జగన్ అన్నకి, మా జగన్ మామకి.
అంతేనా? మీ మామకి ఏం ఎందుకని?
మాకంటే ఇల్లు ఇచ్చాడు, మా కాలేజీ ఫీజులు అన్ని కట్టాడు. మళ్ళీ మా మామయ్య మా కాలేజ్ జగన్ మామే, జగన్ మామకే.
నేను పవన్ కళ్యాణ్కి వేస్తున్నా.
పవన్ కళ్యాణ్ వేస్తున్నావా? జనసేన ఈసారి గెలిపించేస్తావు.
వేస్తాం, ఓటు గెలిచాను గెలవకపోయాను.
మాకెవరు ఉద్ధరిస్తున్నారా? మాకైనా మా కష్టం చేసుకోవాలా, బతకాలా? ఆ ఎవరికో ఆ రోజు పోతే ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళకి. నేను అనుకోలే ఎవరికన్నీ కూడా. ఆ రోజు ఆడకు పోయినప్పుడు వేస్తా. ఆడ పోయినప్పుడు ఎవరికి మనుగు వస్తే వాళ్ళకి.
సార్ చెప్పండి, రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే మంచిదిగా ఉంటుంది అంటారు?
జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే బాగానే ఉంటుంది.
ఎందుకని సార్?
ఇప్పుడు నవరత్నాలు పెట్టాడు, స్కూల్స్ బాగా చేశాడు, చదువుకుంటున్నారు. ఇప్పుడు మనకు ప్రధానమైన ఆస్తి ఏంటంటే చదువు, వైద్యం. వైద్యము చదువు ఉంటే చాలు, ఎక్కడైనా బతకచ్చు. చదువు ఇచ్చాడు కాబట్టి అందరూ చదువుకుంటున్నారు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
తప్పకుండా ఈసారి మళ్ళా
జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు.
సార్ చెప్పండి సార్, రాబోయే ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితి ఉండబోతుంది?
ఏ నా పేరు రామ్మోహన్ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్ అధ్యక్షుడిని. ప్రస్తుతం జరుగుతూ ఉన్నది ఎలక్షన్లో బాగా టైట్గా ఉంది. ఎవరు వస్తుంది చెప్పేటట్టు అంటే పొజిషన్ కూడా లేదు. ఎట్ట ఎవరెవరు వాళ్ళు మా సర్వేలో ఒకరు వచ్చి జగన్ అని, ఇంకొక సర్వేలో చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు.
మీ సర్వేలో మోస్ట్ ఆఫ్ the people ఏమని చెప్తున్నారు?
మా నాకు వచ్చిన సర్వేలో వైసీపీ వైసీపీ రావచ్చని చెప్తా ఉన్నారు.
వైసీపీ అని
కానీ అంటే టైట్ పొజిషన్, ఎవరు అని చెప్పలేకున్నారు.
రైట్ పొజిషన్ ఎక్కడ రూరల్ కానీ అర్బన్ కానీ ఎక్కడైనా టైట్గానే పొజిషన్ ఉంది.
అంత అంత స్టేట్ అంతా టైట్గానే ఉంది, చెప్పలేని పొజిషను. అదే నేనైతే మాత్రం వైసీపీకి ఓటేస్తాను.
Okay sir, thank you sir.
Okay.
రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారని మీ ఊహ?
దాని గురించి ఏం మాట్లాడలేము.
లేకపోతే మీరు ఎవరికి ఓటు వేయబోతున్నారు చెప్పండి?
మేము కూటమికే వేయబోతున్నాం.
ఎవరికి?
కూటమికే, కూటమికే.
కోటంరెడ్డి గారికి.
కూటమి అంటే అదే మూడు పార్టీలకు సంబంధించి సంబంధించి.
అయితే మూడు పార్టీ అంటే తెలుగుదేశమే అనుకుంటుంది సార్.
ఇంకెవరికి నోటా వేస్తా, క్లియర్. నచ్చలే నాకు ఏ పార్టీ నచ్చట్లేదు, నేను నోటాకేస్తా.
కానీ ఇప్పుడు మీరు నోటాకి వేస్తున్నారు, అప్పుడు ఓటు వేస్ట్ అయిపోద్ది కదా,
ఇప్పుడు ఏసీ కూడా ఉపయోగం లేదు కదా.
ఏదో ఒక ప్రభుత్వం వస్తుంది కదా.
నాకు tdp నచ్చదు, వైఎస్ఆర్సీపీకి వేస్తా లాస్ట్ టైం, ఆయన చేసింది నాకు నచ్చట్లేదు. ఇప్పుడు నేను ఏసీ ఉపయోగం లేదు కదా.
ఇప్పుడు ఆల్టర్నేట్గా వైసీపీ నచ్చట్లేదంటే tdp కి వేయాలి, tdp నచ్చట్లేదంటే వైసీపీకి వేయాలి.
tdp సెంట్రల్ బీజేపీ వేస్తా,
ఆ సెంట్రల్ బీజేపీ వేస్తారు, స్టేట్ ఎవరికి వేస్తారు?
సెంట్రల్ బీజేపీ వేస్తా. స్టేట్ ఎవరికి నన్ను ఓటు తీసేసినా పర్లేదు, నువ్వు ఈ స్టేట్లో లేదన్నా పర్లేదు, తీసేయండి.
ఎవరికి మీ ఓటు తీసేస్తారు. ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు?
గవర్నమెంట్ tdp డెఫినెట్గా ఫామ్ చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
అంటే అతను చేసిన పరిపాలన దీక్ష లేదు అతనికి. అతను ఎటువంటి పరిస్థితులు అన్నీ నాశనం చేసి పోతున్నాడు కానీ ఏది కూడా ఒక్కటి కూడా సవ్యంగా చేసి ఎరగడు, ఎవరికి న్యాయం చేయలేదు. నా ఉద్దేశం tdp వస్తేనే జనాలు బాగుపడతారు.
మరలా ఈసారి స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుంది.
వస్తుంది వస్తుంది.
రాబోయే రాబోయే ఎన్నికల్లో ఏ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది? ఎవరు ఎవరు రాబోతున్నారు?
In my opinion T D P will come to the power. ముఖ్యంగా ఈ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు చాలా తప్పులు చేసింది అనుకుంటున్నాను.
అందరూ ఆల్మోస్ట్ ఇట్లానే ఉంది వ్యవహారం. ఈసారైనా tdp కొంచెం అంతకుముందు చేసిన తప్పులు వాళ్ళు సరిదిద్దుకొనేసి మంచి గవర్నమెంట్ ఇస్తే బాగుంటుంది. చూడండి, ఒక నలభై ఏళ్ళ నుంచి ఎట్లా ఉందో ఇప్పుడు ఎన్టీఆర్ పరిపాలన నుంచి చూస్తే ఏంటి అభివృద్ధి, ఎక్కడ ఏం చేశారు మీరు? దయచేసి ఇంకైనా మీరు అభివృద్ధి చేయడానికి పా పాటుపడండి. ఎంత తింటారు ఒకవేళ తిన్నా కూడా? శుద్ధంగా మంచి రోడ్లు వేయండి. మంచి ప్రజలు ఏం అడుగుతున్నారు మిమ్మల్ని? మంచి రోడ్లు, మంచి మంచి కాలువలు. ఏ ఏ వీధికి వెళ్ళినా దుర్గంధమైన వాసనలు. ఎంతసేపు ఏదో ఒకటి రావడం, ఆ టైంలో ఏదో వచ్చి చెప్పడం, వెళ్ళడం. అభివృద్ధి అనేది శూన్యం. ఎన్ ఒకవేళ టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ చేసినా మిగతాదంతా ఏమైపోయింది? ఎంత ఉంది చేయాల్సింది అభివృద్ధి? దయచేసి ఎవరు వచ్చినా, ఎవరు ఫామ్ చేసినా గవర్నమెంట్ దయచేసి అభివృద్ధి చేయండి. దాంట్లో ఉండే సంతోషం అది రియల్ హ్యాపీనెస్ అనమాట. ఓకేనా? మంచి చేయండి ప్రజలకి, మన్నన పొందండి, ఫస్ట్ క్లాస్గా ఉండాలని నా అభిప్రాయం అండి. ఓకే, మంచి చేయండి ప్రజలకి. ఇప్పుడు వచ్చి ఎవరైనా గవర్నమెంట్ ఫామ్ చేసే వాళ్ళు వాళ్ళకి చెప్పడం ఏంటంటే, మీరు ఒకవేళ tdp గవర్నమెంట్ కానీ ఫామ్ చేస్తే మీరు గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మీరు చేసిన తప్పుల్ని వాటిని మొత్తం బయట తీసుకోండి. బయట తీసి ఏమేమి తప్పులు చేసాము మనం, ఎందుకు how we lost the five years అనేది దృష్టిలో పెట్టుకునేసి ఇంకైనా ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళు బ్రహ్మాండమైన పరిపాలన చేసే ప్రయత్నం చేయండి. చంద్రబాబు గారు, మీకు ఒకటే మా విజ్ఞప్తి నెల్లూరు నుంచి, మీ ఇంక అయిపోయింది, మీకు డెబ్బై ఐదు ఎనభై వచ్చున్నాయి. ఇంకైనా ఈ పదేళ్ళైనా first class government, first class administration పరిపాలన చేసి మంచి చేయండి. మంచి చేస్తే ఇప్పుడు చూడండి, ఎన్టీఆర్ గారిని ఈ రోజు వరకు తలుచుకుంటుంటారు. ఎందుకని? మంచి చేశాడు, మంచి చేయాలి అని ఎంతో అతను సినీ ఫీల్డ్లో ఉండి సూపర్ స్టార్ అనిపించుకున్న అతను వచ్చి ప్రజలకి ఏదో చేయాలి, మనం మనం ఈ పుట్టిన నేలకి ఏదో చేయాలన్న ఉద్దేశంతో చేశాడు. ఈ రోజు దాకా ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటున్నారు. మీరు అలానే చేయండి, మంచి పరం. ఇంకొకరు ఇంకో నెక్స్ట్ జగన్ వచ్చినా కూడా ఏంటండి జగన్ చేయండి, మీరు అభివృద్ధి చేయండి, మంచి ఎంత వరకు తీసుకెళ్ళొచ్చు మీరు. ఇవన్నీ మానేసి ఎంతసేపు ఈ లంచాలు అవి ఇవి వీటిలో పడి మరుగున పడిపోవడం, నాలుగు నాలుగు మాటలు వినడం తప్ప ప్రజల నుంచి మంచి పరిపాలన చేయండి, బాగా అభివృద్ధి చేయండి. చాలా ఉంది చేయవలసింది అభివృద్ధి. ఈ ఫస్ట్ మొదటి మొదటి రోడ్లు బాగు చేయండి. ఈ మురికి ప్రతి వీధి ఒక్ గంధం వాసన ఎట్లా ఉంటుందో అట్లా మురికి వాసనగా ఉన్నట్లుంది. వర్స్ట్ క్లీన్ చేయించండి, అభివృద్ధి చేయండి. ఆల్ the best ఎవరికైనా వచ్చిన వాళ్ళకి. Thank you.
చెప్పండి, రాబోయే ఎన్నికల్లో ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది, మీరు మీ అభిప్రాయం ఏంటి?
ఈ రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా ఎన్డీఏ కూటమి గెలుస్తుంది. ఎందుకంటే జగన్ గారు చేసింది ఏమీ లేదు. ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా కష్టాలు తప్ప, ఆ నాలుగు ఎంగిలి పథకాలు తప్ప ఒక రాజధాని లేదు. కనీసం యువతకి ఉద్యోగాలు లేవు. ఎంప్లాయ్మెంట్ అసలు ఘోరం. పేదవాళ్ళకు చూస్తే ఆ రేట్లు పెంచేసి ఇసుక రేట్లు అయ్యి మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి నిద్ర లేస్తే ఇంట్లో కరెంటు బిల్లులు అవి బిల్లులా లేక ఆ విధంగా వస్తున్నాయి. నాలుగు వేలు ఐదు వేలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? ఆయన ఎవరికి ఏం చేస్తున్నాడో ఏ పథకాలు ఇస్తున్నాడో కూడా మాకేం రావు ఆ పథకాలు. పేదలకి ఏదో చేస్తున్నాడు ఏదో చేస్తున్నాడు అంటే అసలు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఏంది? అసలు జనంలో మీరు ఎప్పుడైనా జన సమస్యల గురించి మాట్లాడారా? ఎంతసేపు అసలు మన రాజధాని చెప్పుకోవడానికి కనీసం రాజధాని ఉందా? ఎంతో ఆదాయం తెచ్చిపెట్టే రాజధానిని చంపేస్తేవి. పోలవరం చూస్తే అట్టే పోయా. ఏం చేశాడని ఆయనకి మళ్ళీ రెండోసారి వేసి ఆ మహానుభావుడిని ముఖ్యమంత్రి చేస్తాం. తప్పనిసరిగా చంద్రబాబు గారి ఆలోచనలతో, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీతో, ఎన్డీఏ మోడీ గారు సహకారంతో డెఫినెట్గా మరోసారి కూటమి గెలుస్తుందని అనుకుంటున్నాం. ముఖ్యంగా మన నెల్లూరులో సిటీ కానీ ఆయన ఒక ఆయన ఎంపీగా నిలబడ్డారు. ఆయన నెల్లూరు బిడ్డే కానీ ఈ రోజుకి ఎవరు చూడలే, ఇదే చూడడం ఆయన విజయసాయిరెడ్డి. ఇలాంటి వాళ్ళందరినీ గెలిపిస్తే జనం చాలా ఇబ్బందులు పడాలి. రెండోది కులాల పరంగా మతాల పరంగా విభజించి నిద్ర లేస్తే కులాల వాళ్ళని తిట్టడం, వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం, వీళ్ళకి ఒక ఆనవాయితీ అయిపోయింది బూతులు తిట్టడం. ప్రజలు మిమ్మల్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే అక్కడ బూతులు తిట్టుకుంటే ఇంకా ప్రజా సమస్యల గురించి ఎవరు మాట్లాడతారండి? మిమ్మల్ని గెలిపించి ప్రజలు పాపం చేసినట్ట. అందువలన స్టేట్ బాగుండాలా, రాజధాని రావాలా, మళ్ళీ పోలవరం ప్రజలకి నీళ్లు ఉపయోగపడాలంటే తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం రావాల్సిందే అని నేను అనుకుంటున్నాను.
ఓకే బాయ్, thank you అండి. సార్, రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? మీరు ఎవరికి వేస్తారు? ఎవరు సపోర్ట్?
నేను తెలుగుదేశం అనుకుంటున్నాను సార్. అదొస్తే బావుంటదనుకుంటున్నాను.
ఓకే.
Okay sir.
రాబోయే ఎన్నికల్లో ఏ గవర్నమెంట్ వస్తే, ఏ పార్టీ ఫామ్ చేస్తే బాగుంటుంది?
ఎవరు వచ్చినా కానీ సంక్షేమ పథకాలు ఒకటి, రాష్ట్రానికి రాబడి ఎంత, ఖర్చు ఎంత, దాన్ని చూసుకొని చేస్తే ఎప్పుడైనా బాగుంటుంది. అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తాం ఇస్తాం అని అంటున్నారు. ఇస్తే ఒకటండి, దానికి తగ్గట్టు ఖర్చులు పెరుగుతాయి, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, తప్పకుండా పెరుగుతుంది.
తప్పకుండా.
ఎవరు వచ్చినా ఒకటే నాకు తెలిసి అయితే.
మీరు ఎవరికి, మేము మా పల్స్ ఏంటంటే ఈరోజు మీరు ఎవరికి వేస్తారు? ఎవరు సపోర్ట్?
మేము ఎవరు మేము ఎవరికని కాదు, ఇప్పుడు వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, డెవలప్ అయితే చేశారు, అప్పులు పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ మన నెల్లూరు సిటీకి ఏంటంటే పదిహేను వేలు ఇస్తే సగటు తలసరి వస్తే కుటుంబం జరిగిపోయేది. ఇప్పుడు నలభై వేలు అని జరగట్లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో రేట్లు పెరిగిపోతున్నాయి. ఎవరు వచ్చినా ఒకటే, నెత్తి మీద తడిగుడ్డు వేసుకోవడం అంతే.
మీరు ఎవరు, మీ మీ ఉద్దేశం చెప్పండి, మీ ఒపీనియన్.
ఎవరికేస్తారు?
హ్యాపీగా చెప్పండి, మీరు ఫ్రీడమ్ ఫ్రై ఫ్రీడమ్ ఉంది మీకు.
ఎవరు వచ్చినా ఒకటండి. ఇప్పుడు వా పిల్లకాయల భవిష్యత్తు కోసం అంటే ఇప్పుడు ఇది నిరుద్యోగులు ఉన్నారు ఎక్కువగా, నిరుద్యోగులు జస్ట్ ఈవెన్ స్టడీస్కైనా కానీ బయట ఊర్లకే వెళ్తున్నారు. బయట స్టేట్ నుంచి ఇక్కడికి రావట్లేదు జనరల్గా. ఆ విధంగా తీసుకొని వచ్చే వాళ్ళకే వేయాలని అంతే.
చెప్పండి, రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది?
ఏ పార్టీ అంటే నాకు తెలిసి డెవలప్మెంట్స్ కావాలి, ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇండస్ట్రీస్ కావాలి. సో ఏ గవర్నమెంట్ వచ్చినా నెక్స్ట్ ఇవన్నీ చేస్తే నా ఒపీనియన్.
మీ ఒపీనియన్ చెప్పండి.
అంటే ఏ పార్టీ అని ఒక
అంటే ఈవెన్ దో నేను అడుగుతున్నాను, tdp నా ఏదర్ కాంగ్రెస్ వైసీపీనా?
ఏ ఏ పార్టీ వచ్చినా నాకు నాకేం కావాలనుకుంటానంటే డెవలప్మెంట్స్ కావాలి, ఎంప్లాయ్మెంట్, ఇండస్ట్రీస్ కావాలని అనుకుంటా.
ఎవరైనా డెవలప్మెంట్ అంటారు, మీరు ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు?
ఒక పొలిటికల్ పార్టీ అనే ఉండదు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఎగ్జాంపుల్గా నేనేమంటానంటే tdp అనుకుంటాను, నెక్స్ట్ వచ్చింది అది చేయలేదు, తర్వాత వైసీపీ అనుకుంటాను. ఇట్లా మార్చుకుంటూ పోవటమే నా మైండ్.
ఇప్పుడు మీ ఒపీనియన్ చెప్పండి.
నా ఒపీనియన్ ఏంటంటే ఎవరు వచ్చినా నేను చెప్పేది డెవలప్మెంట్స్, ఎంప్లాయ్మెంటే.
అది ప్రతి ఒక్క ప్రతి సామాన్య మానవుడికి పౌరుడికి ఉండాల్సిన
ఫర్ సపోజ్ మీరు అడిగిన దానికి నేను చిన్న క్వశ్చన్ వేస్తాను మీకు. ఇప్పుడు నేను tdp అనుకుంటా, నెక్స్ట్ tdp వస్తుంది, ఎంప్లాయ్మెంట్ కల్పించదు, ఇండస్ట్రీస్ తీసుకురాదు, అంటే అన్ని రంగాలు పడిపోతాయి. అప్పుడు నేనేమనుకోవాలి?
మా మనం అనుకున్నది మనం ఎవరికి వేస్తామో అదొకటే, అది వచ్చినా రాకపోయినా వేరే. మేమనే మేము అనేది ఏంటంటే ఈసారి మీరు ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు?
నేను వైసీపీ జగన్మోహన్ రెడ్డికి పరిచయం సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
సార్ చెప్పండి సార్, రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందని చెప్పండి.
కూటమి చేసేదానికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి అని జగన్ గారు తీసేయాల్సిన అవసరం లే. జగన్ గారికి ఈ పథకాల్లో కింద కింద లెవెల్లో మిడిల్ క్లాస్ కింద లెవెల్లో మంచి ఓటింగ్ ఉంది జగన్ గారికి కూడా. ఏంటంటే ఇద్దరు కూడా టైట్ ఫైట్లో ఉంటుంది. ఊరైనా కొద్ది మెజార్టీతో బయటపడతారని మా ఆలోచన.
మీ అభిప్రాయం ఎవరుంటారు?
నైంటీ పర్సెంట్ కూటమికే ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే middle class, upper middle class plus government ఉద్యోగస్తులు కూడా అందరు కూడా యాంటీ గవర్నమెంట్లో ఉంది. ప్రజలు కూడా యాంటీ గవర్నమెంట్ ఉంది కాబట్టి రూరల్లో కొద్దిగా వైసీపీకి బాగుంటుంది, టౌన్లో మటుకు వన్ వే మాదిరి ఉండదు.
సో చూసారు కదండి నెల్లూరు రూరల్ యొక్క పరిస్థితి, పబ్లిక్ ఎలా మాట్లాడుతున్నారు, గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు మీరు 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 చూసారు కదండి. సో ఎన్నికలు మాత్రం చాలా త్వరలో ఉన్నాయి, విత్ ఇన్ డేస్లోనే ఉన్నాయి. సో సో అతి త్వరలో రెండు ఏ పార్టీ వస్తుందని మాత్రం ఫలితాలు ప్రజల చేతుల్లోనే ఉందండి. సో ఇదండి ఇవాళ ప్రోగ్రామ్. సో కెమెరామెన్ మల్లికార్జున్తో మీ హేమంత్.